ఆఖరి ఓవర్ వరకు ఉత్కంఠంగా సాగిన ఈ మ్యాచ్లో తెలుగు తేజం తిలక్ వర్మ అదరగొట్టేశాడు. అసాధారణ ప్రదర్శనతో ప్లేయర్ ఆఫ్ the match అవార్డును కైవసం చేసుకున్నాడు. నాలుగు ఫోర్లు ఐదు సిక్స్లతో డెబ్బై రెండు పరుగులతో నాటౌట్గా నిలిచి టీమిండియా విజయంలో కీలక పాత్ర పోషించాడు. నూట పదహారు పరుగులకే ఆరు వికెట్లు కోల్పోయి కష్టాల్లో పడ్డ జట్టును టైలెండర్ల సహాయంతో తిలక్ వర్మ ఓటమి నుంచి గట్టెక్కించి విజయాన్ని అందించాడు. ప్లేయర్ ఆఫ్ the match సందర్భంగా, అంటే తనకు అవార్డు వచ్చిన సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఏమన్నాడంటే, పరిస్థితులకు తగ్గట్లుగా ఆడాలని చెప్పేసి గంభీర్ నాకు ఇచ్చిన సలహా నాకు చాలా ఉపయోగపడింది. వికెట్ కొంచెం టూ పేస్ట్గా ఉంది. పేస్ను బౌన్స్ను అంచనా వేయడం నాకు కష్టంగా మారింది. మరోవైపు వికెట్లు వరుసగా పడ్డాయి. దాంతో నేను గంభీర్ సార్ ఇచ్చిన సలహా మేరకు ఆడాను. వాస్తవానికి మ్యాచ్ ముందు నేను ముందు రోజు నేను గంభీర్ సార్తో మాట్లాడాను. ఏం జరిగినా పరిస్థితులకు తగ్గట్లుగానే ఆడాలని ఆయన చెప్పారు. జట్టుకు కావాల్సిందే చేయాలని చెప్పుకుంటూ వచ్చారు. ఓవర్కు పది పరుగులు అవసరమైతే అలాగే ఆడాలని, ఎక్కడా కూడా షాట్ సెలెక్షన్ విషయంలో కానీ లేకపోతే వికెట్ కోల్పోయే విషయంలో కానీ ప్రయోగాలు చేయొద్దని ఆయన నాకు చెప్పాడు. బ్యాటింగ్ చేయడానికి లెఫ్ట్ రైట్ కాంబినేషన్ మంచి ఆప్షన్. ఇది బౌలర్లకు కష్టతరం, ఎందుకంటే తరచూ లైన్ అండ్ లెంత్ను అడ్జస్ట్ చేసుకోవడం ఇబ్బందిగా మారుతుంటుంది. సౌత్ ఆఫ్రికాలోనే మేము షార్ట్ బాల్స్ను సమర్థవంతంగా ఎదుర్కొన్నాం. అయితే అక్కడ షార్ట్ బాల్స్ కంటే ఇక్కడ బౌన్స్ను ఆడటం కష్టం. మేము ముందుగా ప్రాక్టీస్ చేసాం. ఆర్చర్ అలాగే హజల్వుడ్ వేగంగా బౌలింగ్ చేస్తారు. ఇక అందుకు తగ్గట్లుగానే నేను ప్రతి ఒక్కరి విషయంలో పూర్తిగా ప్రిపేర్ అయ్యి నెట్స్లో ప్రాక్టీస్ చేసే ఇక్కడ ఫలితాలు రాబట్టాం. బిష్ణోయ్ రాగానే లైన్ ప్రకారం ఆడాలని, గ్యాప్లో షాట్ కొట్టాలని చెప్పాను. ఫాస్ట్ బౌలర్పై అతడు ఆడిన ఫ్లిక్ షాట్, లివింగ్ స్టోన్ బౌలింగ్లో కొట్టిన బౌండరీ నాకు చాలా స్పెషల్. బహుశా ఈరోజు నాకు నా ఇన్నింగ్స్ కన్నా బిష్ణోయ్ ఆడిన ఇన్నింగ్స్ వల్లే మన విజయం వరించిందని నేను చెప్పగలను అంటూ తనకి thanks చెప్పాలి అంటూ పేర్కొన్నాడు.